నమస్తే. ట్రంప్ క్లోజ్ అసోసియేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రస్తుతము ట్రంప్కి సలహా ఇస్తున్నారు, ఎందుకు అనవసరంగా నువ్వు వెళ్ళి పోయి పోయి ఆ భారత్ తోటి పెట్టుకున్నావు అని. భారత్ తోటి పెట్టుకోవడం వల్ల అతని మొరాలిటీ దెబ్బతింటోంది ఒకటి. తర్వాత అతని అంటే రెగ్యులర్గా ఏదైతే థింక్ చేసే ప్రాసెస్ ఉంటుందో అది దెబ్బతింటోంది. దాంతో అతను డిస్టర్బ్ అవుతున్నాడు, ట్రంప్ డిస్టర్బ్ అవుతున్నాడు. అతనికి తను రెగ్యులర్గా ఏవైతే పనులు చేస్తుంటాడో ఆ పనులన్నీ కూడా డిస్టర్బ్ అవుతున్నాయి. అయితే ఇక్కడ భారత్ మామూలుగా ఏదో ఇట్లా వాళ్ళ మనం అంటే ట్రేడ్ టాక్స్ చేస్తున్నాము, చైనాకి సప్లై చేస్తున్నాము, లేదా ఇంకా వేరే వేరే చెప్పుకుందాము, మన మిషన్ ఫార్టీ ఏదైతే ఉందో దాని గురించి కూడా మాట్లాడదాము. అయితే ఇవన్నీ ఇట్లాంటివన్నీ చేస్తున్నాం కదా అని చెప్పేసి రెండు చేతులు కట్టుకుని ఊరికే కూర్చోలేదు. మోదీ నాయకత్వంలో ఖచ్చితంగా ఏవైతే భారత్ చేయవలసిన పనులు ఉన్నాయో ఆ పనులన్నీ చేస్తుంది. అందులో ఇంకొకటి ఏంటి అంటే ట్రంప్ క్లోజ్ అసోసియేట్స్ ఏవైతే ఉంటారో వాళ్ళని క్రాక్ చేయడం, వాళ్ళందరినీ క్రాక్ చేయాలి, వాళ్ళ మధ్యలోకి భారత్ దూసుకుని వెళ్ళాలి. భారత్ దూసుకుని వెళ్ళి వాళ్ళతోటి కావాల్సిన పనులన్నీ చేసి పెట్టాలి. అయితే తనకు కావాల్సిన పనులన్నీ చేసుకోవాలి. దీనికోసం అని చెప్పేసి అసలు యాక్చువల్గా ఇది యాక్చువల్గా ఇది అమెరికా చేసే పనే. అమెరికా చేసే పని. నీ నెత్తి మీద ఏదో ఉంది అంటే చూడు, నీ చేతో నీ నీ చేతోటే తీయి అనేది అయితే సామెత ఉందో ఆ రకంగానే అమెరికా ఏదైతే పని అన్ని దేశాలకు చేస్తుందో ఇప్పుడు భారత్ కూడా అదే పని అమెరికాకి చేసి పెడుతుంది. ఎస్హెచ్డబ్ల్యూ పార్ట్నర్స్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉంది. ఇది ఫస్ట్ అంటే ఫస్ట్ భారత్ దీంతో అగ్రిమెంట్ చేసుకుంది. అగ్రిమెంట్ చేసుకుని వాళ్ళతోటి కలిసి ప్రయాణం చేసింది. ఇరవై నాలుగు ఇయర్ ఎండింగ్ వరకు వాళ్ళతోటి ఉండింది. అప్పుడు ఇంత ప్రెషర్ లేకపోయింది, వాళ్ళ మధ్యలోకి పోవాల్సిన అవసరం లేకపోయింది కాబట్టి ఊరుకుంది. కానీ ఇప్పుడు మాత్రము ఈ twenty five plus twenty five tariff ఏదైతే వచ్చిందో ఫిఫ్టీ పర్సెంట్, ఆ టారిఫ్ వచ్చిన తర్వాత ట్రంప్ యొక్క అంటే లాబీయింగ్, అతని యొక్క క్లోజ్ అసోసియేట్స్ ఎవరైతే ఉన్నారో మినిస్టర్స్ కానీ లేకపోతే అతని సలహాదారులు కానివ్వండి, వాళ్ళందరినీ క్రాక్ చేయాలి, వాళ్ళ మధ్యలోకి దూసుకెళ్ళాలి, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయగలగాలి. ఆ రకంగా చేయడానికి అని చెప్పేసి కొత్త కంపెనీ తోటి తన అగ్రిమెంట్ కుదుర్చుకుంది. ఆ కంపెనీ పేరు మెర్క్యూరీ పబ్లిక్ అఫైర్స్. ఇది పంద్రా ఆగస్టు నాడు కరెక్ట్గా వాళ్ళతోటి అగ్రిమెంట్ అయ్యింది. అగ్రిమెంట్ అయిన తర్వాత చేసింది. కానీ కేవలం మెర్క్యూరీ పబ్లిక్ అఫైర్స్ మాత్రమే ఎందుకు అంటే దాని లోపల ట్రంప్ మొదటి దౌరాలో ఏవైతే అతని అతనితో కలిసి పనిచేశారో లేదా లాస్ట్ ఇయర్ వరకు ఎవరైతే అతనితో కలిసి పనిచేశారో వాళ్ళందరూ కూడా దాని లోపల సభ్యులు. వాళ్ళందరూ దాంట్లో పని చేస్తున్నారు అనమాట. వాళ్ళందరూ దాంట్లో పనిచేస్తూ వాళ్ళందరూ కూడా వాళ్ళ పని ఏంటి అంటే లాబీయింగ్ చేయడం. ఒక ఏదైతే కంపెనీకి కానివ్వండి, దేశానికి కానివ్వండి, ఒక సంస్థకు కానివ్వండి, వాళ్ళైతే పని కుదుర్చుకుంటారో వాళ్ళ గురించి లాబీయింగ్ చేయడము లేదా అడ్వర్టైజ్ చేయడము, ఇంకా మిగతా మిగతా ఏవైతే ఉంటే అవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. దాని లోపల ఉన్న సభ్యులందరూ కూడా మొదటి దౌరాలో చేసిన వాళ్ళు, లేదా రిపబ్లికన్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీలో పనిచేసిన వాళ్ళు, లేదా ట్రంప్ తోటి కలిసి ప్రయాణిస్తున్న వాళ్ళు, వీళ్ళందరూ దాంట్లో ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా చెప్పుకునే పేర్లు సుసి వైల్స్ అని ఒక మేడం ఉన్నారు. ఆమె అయిన తర్వాత ఇంకోటి డేవిడ్ వెటోరి అని ఉన్నాడు, బ్రయాన్ లాన్జా అని ఉన్నారు, తర్వాత కెవిన్ థామస్ అని ఉన్నారు అనమాట. వీళ్ళందరూ కూడా దాని లోపల పనిచేసిన వాళ్ళు. ఈ సుసి వైల్స్ అని ఎవరైతే మేడం ఉన్నారో ఆమె చీఫ్ ఆఫ్ ట్రంప్ స్టాఫ్గా కూడా పనిచేశారు ఇయర్ ఎండింగ్ వరకు, ట్వంటీ ఫోర్ ఇయర్ ఎండింగ్ వరకు ఆయనతో కలిసి పనిచేశారు కూడా. అంత క్లోజ్ అసోసియేట్ ఇద్దరు కూడా అంత కలిసి ప్రయాణం చేశారు. వీళ్ళంతా కూడా చేసే పని ఏంటి అంటే భారతదేశానికి తరఫున అమెరికాలో అడ్వర్టైజింగ్ చేయడం కానివ్వండి, మీడియా మేనేజ్మెంట్ కానివ్వండి, డిజిటల్ మీడియాని మేనేజ్ చేయడం కానివ్వండి, లాబీయింగ్ చేయడం కానివ్వండి, అడ్వర్టైజ్ చేయడం కానీ, ఆడిటింగ్ చేయడం కానివ్వండి, ఇటువంటి పనులన్నీ భారతదేశం కోసం అని చెప్పేసి వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసి భారతదేశాన్ని ఒక సరైన ప్లేస్లో ట్రంప్ అసోసియేట్స్ ఎవరున్నారో వాళ్ళ మధ్యలో నించోబెట్టడం, వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వాళ్ళతోటి ఇవన్నీ చేస్తూ ఉంటుంది. ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళకి ఎంత చెప్ ఎంత ముఠా చెప్తున్నారంటే దాదాపు డెబ్బై ఐదు వేల డాలర్స్ పర్ మంత్, పెద్ద అమౌంట్, చాలా పెద్ద అమౌంట్ వాళ్ళకి ముఠ చెప్తున్నారు. ఇది మూడు నెలలకు కాంట్రాక్ట్ కుదిరిందని మనకి తెలుస్తోంది. అఫ్కోర్స్ ఎవరికైనా తెలుస్తుంది, గూగుల్ చేస్తే తెలుస్తుంది. ఇది అయిన తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేస్తారా లేకపోతే ఇంకో రకంగా దాన్ని ఏమన్నా మారుస్తారా అన్నది చూడాలి. ఆల్రెడీ ఇండియన్ మార్కెట్ ఏదైతే ఉందో అది కొంచెం మందగించడము లేదా దాని మీద దెబ్బ పడడం అన్నది ఆల్రెడీ స్టార్ట్ అయింది. అమెరికా ఏదైతే ఈ మనకి ఇప్పుడు టారిఫ్ ఏదైతే విధించిందో దానివల్ల ఇండియా మీద దెబ్బ అయితే మెల్లగా పడుతుంది. వజ్రాల వ్యాపారము పూర్తిగా ఆల్మోస్ట్ ఆల్ దెబ్బతిన్నది. తర్వాత పత్తి వ్యాపారం దెబ్బతిన్నది. అతను ఫార్మాస్యూటికల్స్ మీద కానివ్వండి, లేదా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్స్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ మీద కానివ్వండి, రాగి స్టీలు వీటి మీద ఇటువంటి వాటి మీద కానివ్వండి అతను వెయ్యలేదు, అంటే టారిఫ్ వేయలేదు. ఇవన్నీ ఎసెన్షియల్స్, బేసిక్ నీడ్స్ అమెరికన్స్కి. అందుకని దాన్ని తీసి పక్కకి పెట్టేసి మిగతావన్నీ కూడా అతను దాని లోపల ఇంక్లూడ్ చేశాడు. కార్స్ కానివ్వండి, కార్ పార్ట్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ టూ వీలర్స్ ఏవైతే పార్ట్స్ ఉంటాయో వాటి గురించి వాటి మీద వేయలేదు, మిగతా అన్నిటి మీద వేసాడు అనమాట. దానివల్ల ఏంటి అంటే ఇప్పుడు ఇండియాకు ఒక ఛాన్స్ ఉందన్నమాట. ఇప్పుడు ఇండియా వీటిని ఉపయోగించి ఏమైనా చేయగలుగుతుందా? సరే, అది ఎట్లా చేసినా కానీ ప్రస్తుతానికైతే భారత్కి ఇది తన ఇదే కనుక కొనసాగితే, లాంగ్ రన్ కొనసాగితే మాత్రము point eight to point one percent వరకు కూడా, వన్ పర్సెంట్ వరకు sorry point eight to one percent వరకు కూడా జీడిపిలో తేడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి నిపుణులు తెలియజేస్తున్నారు. ఆ విషయం ఒకటి మనం చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి, మనం అప్రమత్తంగా ఉండాలి. దీనికి కావాల్సిందల్లా ఏంది అంటే మనము మన భారతీయ సరుకులని కొనడము అన్నది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ లేదా మనం అమెజాను ఇటువంటివి కూడా basic American companies, Walmart the Flipkart, ఇటువంటివన్నీ కూడా అమెరికన్ కంపెనీస్. వాటిని కాదు అని చెప్పేసి మనము ఇండియన్ కంపెనీస్కి మారాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా అందరూ ఆన్లైన్ కొనుగోళ్లే చేస్తున్నారు. మనం టాటా క్లిక్ లాంటి ఏవైతే ఉన్నాయో వాటికి మనం మారాలి. తర్వాత ఏదైతే వస్తువు తీసుకుంటున్నామో దాన్ని ముందర వెనక చూసి అది అమెరికా తయారీయా లేదా ఇంకొక తయారీయా చూసుకొని, అది భారత తయారీయా కాదా తెలుసుకుని భారతీయ తయారీ అయితే మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే మనీ భారత్లో మాత్రమే రొటేట్ అవుతుంది. రొటేట్ అవ్వడం వల్ల మన దగ్గర పెరుగుతుంది, దాని యొక్క విలువ పెరుగుతుంది. ఇది ఖచ్చితంగా మనమందరము చేయవలసిన పని. పైసలు డబ్బులు ఏవైతే ఉన్నాయో బయటికి పోకుండా ఇండియాలోనే ఉండేటట్టుగా మనం జాగ్రత్త పడాలి. దానికి చేయాల్సిందల్లా మనము మేక్ ఇన్ ఇండియా లేదా మేడ్ ఇన్ ఇండియా వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కొనాలి. తర్వాత ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాల్సిందంటే భారత ఊరికే కూర్చోలేదు అని చెప్పేసి ముందరే అనుకున్నాం. అది కూర్చోకుండా చేసింది ఏంటి అంటే ఈ యొక్క మిషన్ ఫార్టీ అనేది అయితే ఉందో అది లాంచ్ చేశాడు మన మోదీ. అది లాంచ్ చేయడం ఏంటి అంటే ఆల్రెడీ మనము ఇంతకు ముందరే అయితే వ్యాపారాలు చేస్తున్నామో ఫార్టీ కంట్రీస్ని, నలభై కంట్రీస్ని ఎన్నుకొని వాటిలలో మనము ఈ వ్యాపారాన్ని ఇనుమడింపజేయడం, వాటిని ఇంకా పెంచడం, వ్యాపారాన్ని ఇంకా ఇంకా పెంచడం అనమాట. యూరోపియన్ యూనియన్లో దాదాపు పద్దెనిమిది కంట్రీస్ దాకా ఉన్నాయి. తర్వాత ఆఫ్రికన్ కంట్రీస్ ఉన్నాయి, యుఏఈ లాంటి కంట్రీస్ ఉన్నాయి, జపాను, ఆస్ట్రేలియా లాంటి కంట్రీస్ ఉన్నాయి. మొత్తం మొత్తం ఫార్టీ కంట్రీస్, నలభై కంట్రీస్ని ఎన్నుకొని వాట్లల్లో వ్యాపారాన్ని పెంచాలి. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ వ్యాపారం జరుగుతుంది, దానికి తగ్గట్టు కాకుండా ఇంకా దాన్ని డబుల్ త్రిబుల్ చేయాలి వ్యాపారం. అలా చేయడం వల్ల మాత్రమే మన దగ్గర ఏవైతే డిస్టర్బ్ అవుతున్నాయో వ్యాపారాలు అవన్నీ కూడా అటు మరలించబడతాయి. ప్లస్ మనకి కొత్త మార్కెట్ అనేది డెవలప్ అవుతుంది. అమెరికా మీద ఇంకా ఎంత మాత్రము మనము ఆధారపడి ఉండలేము. అమెరికా మీద ఆధారపడి ఉండడం వల్ల ఇటువంటి దెబ్బలు రేపు పొద్దున మళ్ళీ తగలచ్చు, మళ్ళీ తగలచ్చు, మళ్ళీ తగలచ్చు. అందుకని చెప్పేసి అమెరికా మీద ఆధారపడి ఎంత మాత్రం ఉండలేము. అఫ్ కోర్స్ రేపు పొద్దున అమెరికాతోటి టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చక్కగా అయిపోయి మనతోటి కలిసి ప్రయాణించడానికి అమెరికా ఒప్పుకుంటే కనుక ఓకే, తప్పకుండా. అట్లా అని చెప్పేసి నీ మీద ఆధారపడి మాత్రం మేము చేయలేము. ఇప్పుడు మేమైతే వ్యాపారం చేస్తున్నామో వాటితో పాటు నువ్వు కలిసి రా, అంతే తప్పించి నీతోటి మాత్రము మొత్తం అంతా ప్రత్యేకించి నీకోసం మాత్రం చేసేది మాత్రం లేదు, లేదు, లేదు. నువ్వు కొట్టిన దెబ్బ గింగిరాలు తిరిగినాయి. మాకు ఒక అద్భుతమైన నాయకత్వం ఉన్నది. నెత్తి మీద లేకుండా ఉండి ఉంటే మాత్రము భారత్ ఇంకొక రకంగా ఉండేది పరిస్థితి. నీ మోకాళ్ళ నీకు ఎట్లాగైతే మోకాళ్ళ దగ్గర నీ ముందర కూర్చుని ఉండేవాళ్ళు భారత్ మొత్తం అంతా కూడా. ఆ దెబ్బ తగల తగలకుండా కాపాడడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం మేము గర్వంగా ఉండగలుగుతున్నాం. వాళ్ళ అతను ఒక వాళ్ళ లాబీయిస్ట్, అమెరికన్ లాబీయిస్ట్ ఎంత గర్వంగా చెప్తున్నాడు, తలకాయ తిరిగి ఉంది ఇండియాకి, వాళ్ళ రూపాయి విలువ పడిపోయినా కానీ వాళ్ళకి బుద్ధి రావట్లేదు అని చెప్పేసి అంటున్నాడు. వాళ్ళు ఎంత చెప్పినా కానీ రష్యా దగ్గరికి వెళ్ళి ఆయిల్ కొంటున్నారు, వాళ్ళకి ఏం బుద్ధి లేదా అని అడుగుతున్నాడు. ఎవడు నువ్వెవడివి, నీకు ఏమవసరము, నీకు అమెరికా రష్యా దగ్గర కొంటా నేను ఆయిల్, లేకపోతే అమెరికా దగ్గర కొంటా, లేకపోతే నేను యుఏఈ దగ్గర కొంటా, లేకపోతే ఇరాన్ దగ్గర, నా ఇష్టము, వెనిజువేలా దగ్గర కొంటా, నా ఇష్టం, ఎక్కడైనా కొనుక్కుంటాను. నాకు నా డబ్బులు నా ఇష్టం, ఎక్కడ కొంటే ఒకటే దగ్గరికి పెడితే ఇగో ఇట్లాగే వస్తుంది పరిస్థితి, అమెరికా దగ్గర లాంటివి వస్తుంది. అందుకని నాలుగు దగ్గరలో కొనుక్కుంటాను నేను ఆయిల్. నువ్వు కాదంటే నువ్వు, నువ్వు కాదంటే నువ్వు, ఏదో దగ్గర కొనుక్కుంటాను. ఒక దగ్గర కాకపోతే ఒక దగ్గర నుంచి మనకు ఆయిల్ వస్తూ ఉంటుంది, ముడి చమురు ఏదైతే అంటే వస్తూ ఉంటుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్ట్రాటజీ. పూర్వపు భారత్ కాదు ఇది, నయా భారత్.